జూలై 21 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. చూచుచున్న దేవుడవు నీవే. ఆదికాండము 16వ అధ్యాయము 13వ వచనం. ఒక ఐగుప్తు సేవకురాలైన హాగరు దేవుడు చూడడం అంటే ఏమిటో అర్థం చేసుకుంది. ఆమె అబ్రహాము ద్వారా గర్భవతి అయిన తరువాత ఆమె శారాయిని తృణీకరించడం ప్రారంభించింది. ఆదికాండము 16వ అధ్యాయము 4వ వచనం. ఆమె అందుకుగాను హాగరును శ్రమ పెట్టింది. హాగరు ఎడారికి పారిపోవునట్లుగా చేసింది. హాగరు తనకు మరియు ఆమెకు పుట్టబోయే బిడ్డకు విషాదభరితమైన నిరాశ అయిన భవిష్యత్తును ఎదుర్కొంటూ ఒంటరిగా కనిపించింది. అయితే ఎడారిలో యెహోవా దూత ఆమెను కలుసుకుని, యెహోవా నీ కష్టములను గురించి విన్నాడు అని చెప్పాడు. దేవుని దూత హాగరుకు ఏమి చేయాలో మార్గనిర్దేశం చేశాడు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో ఆయన ఆమెకు హామీ ఇచ్చాడు. ఆమె నుండి మనం దేవుని పేర్లలో ఒకదాన్ని నేర్చుకుంటాము. అదే బేర్ లహరోయి, అనగా నన్ను చూసే దేవుడు. హాగరులాగా మీరు కూడా కష్టతరమైన ప్రయాణంలో ఉండవచ్చు, కోల్పోయి ఒంటరిగా ఉన్నట్లు భావిస్తూ ఉండవచ్చు. అయితే బంజరు భూమిలో కూడా దేవుడు మిమ్మల్ని చూస్తాడని గుర్తుంచుకోండి. ఆయనను చేరుకోండి మరియు మీకు మార్గనిర్దేశం చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. తప్పక ఆయనను విశ్వసించండి. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతనమైన పునరుద్ధాన దినమును బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసిన ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమున దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.